హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను సింధు. Pooja Hegde అనడం కన్నా బుట్ట బొమ్మ అంటే టక్కున గుర్తొస్తోంది. అంతలా ఈ అమ్మడు పేరు తెచ్చుకుంది. అయితే టైం ఎప్పుడు ఒకేలా ఉండదు కదా. కాలం కక్ష కట్టిందో, పరిస్థితులు పగబట్టాయో కానీ పూజా పాప ఏ సినిమా చేసినా ఫ్లాప్ అవ్వడమే కానీ సక్సెస్ అవ్వడం లేదు. దీంతో కెరీర్ బాగా వెనుకబడింది. దీంతో పాత పరిచయాలతో కొత్త అవకాశాల కోసం ప్రయత్నాలు చేస్తుందట. ఇంతకీ పూజా చేతిలో ఉన్న సినిమాలు ఏంటి? ఇంతకీ పూజా ప్లాన్ ఏంటి? ఒక లైలా కోసం, ముకుంద చిత్రాల్లో పాత్రకు తగ్గట్టుగా నటించి కెరీర్ ప్రారంభంలోనే నటిగా మంచి గుర్తింపు తెచ్చుకుంది. అయితే ఈ అమ్మడు టాలీవుడ్ లో ఎంట్రీ ఇచ్చిన ఆశలన్నీ బాలీవుడ్ పైనే పడింది. పైగా టాలీవుడ్ లో ఫస్ట్ అనుకున్నంతగా అవకాశాలు రాకపోవడంతో ఈ బ్యూటీ బాలీవుడ్ కి వెళ్ళింది. అక్కడ మోహన్ జాదారో అనే సినిమా చేసింది. కానీ ఆ తర్వాత సరైన అవకాశాలు రాలేదు. ఏం చేయాలో తెలియని టైంలో ఉన్నప్పుడు టాలీవుడ్ డైరెక్టర్ హరీష్ శంకర్ పూజాకు డీజే దువ్వాడ జగన్నాథం అనే సినిమాలో నటించే ఛాన్స్ ఇచ్చాడు. ఈ సినిమా కమర్షియల్ గా వర్కౌట్ అయ్యింది. ఇక అక్కడ నుండి కెరీర్ లో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ తో అరవింద సమేత, సూపర్ స్టార్ మహేష్ బాబుతో మహర్షి, మెగా హీరో వరుణ్ తేజ్ తో గద్దలకొండ గణేష్, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తో అల వైకుంఠపురములో, పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ తో రాధేశ్యామ్, యూత్ కింగ్ అఖిల్ తో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్, ఇలా స్టార్ హీరోల చిత్రాల్లో నటించి సక్సెస్ సాధించడంతో పూజాకు మరింతగా క్రేజ్ పెరిగింది. అయితే టాలీవుడ్ లో టాప్ హీరోయిన్ గా పేరు తెచ్చుకున్న పూజ మళ్లీ బాలీవుడ్ పై ఫోకస్ పెట్టింది. బాలీవుడ్ లో సర్కస్, కిసికా భాయ్ కిసికా జాన్ చిత్రాలు విజయాన్ని సాధించకపోవడంతో చేతిలో ఒక్క సినిమా కూడా లేకుండా పోయింది. కోలీవుడ్ లో ఇటీవల సూర్యతో కలిసి రెట్రో మూవీలో నటించింది. ఈ సినిమా అయినా సక్సెస్ అవుతుందేమో అనుకుంటే ఏ మాత్రం మెప్పించలేకపోయింది. ఇప్పుడు పూజా చేతిలో విజయ్ ఆఖరి చిత్రం జన నాయకన్ మూవీ ఉంది. ఈ సినిమాలో పూజా పాత్రకు సంబంధించిన షూటింగ్ కంప్లీట్ అయిందంట. ఈ విషయాన్ని పూజ సోషల్ మీడియా ద్వారా తెలియజేసింది. ఇక కోలీవుడ్ సూపర్ స్టార్ రజనీకాంత్ కూలీ సినిమాలో ఓ స్పెషల్ సాంగ్ లో పూజ నటిస్తోంది. ఈ సినిమా ఆగస్టు 14న రిలీజ్ కానుంది. ఇప్పుడు మలయాళ సినిమాలో ఎంట్రీ ఇస్తుందని, దుల్కర్ సల్మాన్ కు జంటగా ఓ సినిమాలో నటిస్తుందని తెలిసింది. అలాగే ఓ బాలీవుడ్ మూవీలో కూడా నటిస్తుంది. అయితే సరైన సక్సెస్ లేకపోవడం, చేతిలో చెప్పుకోదగ్గ సినిమాలు లేకపోవడంతో తన పాత పరిచయాలు ఉపయోగించి కొత్త ఆఫర్స్ సంపాదించుకోవడం కోసం మేనేజర్స్, ప్రొడ్యూసర్ కు టచ్ లోకి వెళ్తుందని, మంచి క్యారెక్టర్ ఉంటే చేయడానికి రెడీ అని చెబుతుందని ఇండస్ట్రీ ఇన్సైడ్ టాక్ వర్గాల్లో వినిపిస్తోంది. మళ్లీ ఫామ్ లోకి రావాలని పూజ తపిస్తోంది. మరి టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్ లో పూజా కెరీర్ కు టర్నింగ్ పాయింట్ ఎక్కడ వస్తుందో చూడాలి.